Hi everyone, IPO ఇన్వెస్ట్మెంట్స్కి స్వాగతం. ఈరోజు మనం మార్కెట్లో 19th నుంచి 23కి, ఈ డిసెంబర్ 19th నుంచి 23 మధ్యలో ఐపీఓకి వస్తున్న 5 కంపెనీస్ గురించి డిస్కషన్ చేయబోతున్నాము. అందులో నేను క్లియర్గా out of 5 companies 2 companies gives best returns అని నేను చెప్తున్నాను. అరే ఎలా చెప్తున్నాను ఏంటిది అంటే, ipo ఇన్వెస్ట్మెంట్ అనేది క్లియర్గా ఎప్పుడైనా బిజినెస్ అండ్ ఆ బిజినెస్ గ్రోత్ని బట్టి ప్లాన్ చేయాలి. మీరు క్లియర్గా ipo ఇన్వెస్ట్మెంట్స్ గురించి ఆలోచిస్తున్నారంటే మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం తెలియాలి అంటే ఆ కంపెనీ యొక్క మోడల్, ఆ కంపెనీ అనేది ఏం బిజినెస్ చేస్తుంది, ఎందుకు దానికి మనం ఇన్వెస్ట్మెంట్ ఇవ్వాలి అనేది ఫస్ట్ అర్థం కావాలి. మోర్ ఓవర్ that ఆ కంపెనీ అనేది రెవెన్యూ అనేది ఎలా జనరేట్ చేస్తుంది, ఫ్యూచర్ రెవెన్యూ గ్రోత్ పట్ల మనకి ఎంత నమ్మకం ఉన్నది అనేది సెకండ్ ఆబ్జెక్టివ్గా పనిచేస్తుంది. ఆ బేసిస్లో మనం ఇన్వెస్ట్మెంట్ చేస్తేనే అవుట్ ఆఫ్ 5 కంపెనీస్ నుంచి 2 కంపెనీస్ని గుర్తించగలుగుతాం. అలా చేయకుంటే మీరు మీ ఇన్వెస్ట్మెంట్స్ని సక్సెస్ఫుల్గా ఐపీఓస్లో ప్లేస్ చేయలేరు. అది మీకు తెలియాల్సిన విషయం. బిగినింగ్లోనే నేను అది ఎందుకు చెప్తున్నాను అంటే, నేను క్లియర్గా ఈ కంపెనీస్లో నుంచి 2 కంపెనీస్నే బెస్ట్ అని నా ఒపీనియన్తోని రికమెండ్ చేయాలనుకుంటున్నాను. అది మీకు నచ్చితే నా ఒపీనియన్ మీరు ఫాలో కావచ్చు. అదర్వైజ్ నాకన్నా బెస్ట్గా చెప్పే మార్కెట్లో ఇన్ఫ్లుయెన్సర్స్ చాలా మంది ఉన్నారు, వాళ్ళని ఫాలో అయినా కూడా ఎటువంటి ఇబ్బంది ఏమీ లేదు. బిఫోర్ మనం టాపిక్లోకి వెళ్దాం. బిఫోర్ that మనం క్లియర్గా ఈ IPO's గురించి డిస్కషన్ చేద్దాం. మనం ఫస్ట్ ipo అనేది ఏంటి అంటే సనాతన్ టెక్స్టైల్స్. చాలా మందికి క్లియర్గా తెలుసు ఈ టెక్స్టైల్ బిజినెస్ అనేది ఎలా రన్ అవుతుంది, ఇందులో ఉన్న రిస్క్ ఫ్యాక్టర్స్ అనేటివి ఏంటి అనేది మీకు మినిమం ఐడియా ఉంటుంది అని అనుకుంటున్నాను. క్లియర్గా చూసుకోవచ్చు. చాలా సార్లు మనకి ఈ టెక్స్టైల్ రిలేటెడ్గా జిఎస్టీ స్లాబ్ అనేది చాలా ఎక్కువగా ఉందని ఎక్కువ మాట్లాడతారు. మీకు అది ఐడియా ఉందో లేదో తెలియదు, బట్ కాకపోతే నేను ముందే చెప్తున్నాను, ఎందుకంటే వీడియో లెంత్ కావద్దని. ఈ టెక్స్టైల్ ఇండస్ట్రీలో జిఎస్టీ స్లాబ్ అనేది చాలా ఎక్కువగా ఉంది. అది మార్కెట్లో ఇన్వెస్టర్స్ని అట్రాక్ట్ చేయదు. ఈ కంపెనీ అనేది ఎంత మంచిది, ఈ బిజినెస్ టు బిజినెస్ ఆపరేషన్స్ ఎలా ఉన్నాయి అన్న దానికన్నా ముందుగా ఏం మాట్లాడాలి అంటే జిఎస్టీ స్లాబ్. తర్వాత మనం మాట్లాడాల్సింది ఇది. జిఎస్టీ స్లాబ్ ఎక్కువ ఉంది, సో ఇది ఎవరు ఇన్వెస్టర్స్ అనేవాళ్ళు ఇంట్రెస్ట్ చూపించరు దీంట్లో. అండ్ వీళ్ళ కంపెనీ గురించి వచ్చి చూస్తే వీళ్ళు 12,000 రకాలైన యాన్స్ తయారు చేస్తారు, ఇలాంటి దారాలు. ఈ థ్రెడ్స్ అనేటివి దేనికి వాడతారు అంటే మీరు క్లియర్గా చూసుకోవచ్చు. వీళ్ళు బిజినెస్ టు బిజినెస్ ఆపరేషన్ చేస్తారు. ఏంటిది, మెడికల్ హెల్త్ కేర్ ప్రోడక్ట్స్కి, ఆటోమోటివ్ అప్లికేషన్స్కి, స్పోర్ట్స్ రిలేటెడ్గా, ట్రావెల్ రిలేటెడ్గా, యాక్టివ్ వేర్ అండ్ ఇన్నర్ వేర్గా, స్పెషలైజ్డ్ అప్లికేషన్స్గా, బెస్ట్ ఫ్యాబ్రిక్స్గా, టెక్నికల్గా వీళ్ళు క్లియర్గా 1150 మంది కస్టమర్స్కి వీళ్ళ ప్రోడక్ట్స్ని సప్లై చేస్తున్నారు. ఈ ప్రోడక్ట్స్ అంటే ఆ సెగ్మెంట్లో ఉన్న డిఫరెంట్ డిఫరెంట్ ప్రోడక్ట్స్ ఉన్నాయి చూసారు ఇక్కడ. ఈ ప్రోడక్ట్స్ని తయారు చేయడానికి వీళ్ళ దారాలని వాడతారు.
సో బిజినెస్ అనేది బిజినెస్ టు బిజినెస్ బాగానే ఉంది. బట్ కాకపోతే వీళ్ళ రెవెన్యూ అనేది క్లియర్గా ఎంత జనరేట్ అయినా కూడా ఆ రెవెన్యూ నుంచి ట్యాక్స్ అనేది జిఎస్టీ రూపంలో ఎక్కువ పోతుంది కాబట్టి ఇన్వెస్టర్స్ కొంచెం అట్రాక్ట్ చేయరు. అండ్ ఈ కంపెనీ రెవెన్యూ గ్రోత్ కూడా చూసుకుంటే అంత ఎఫెక్టివ్గా వచ్చేందుకు ఛాయిస్ కూడా లేదు. అండ్ వీళ్ళ ఇన్ఫ్రాస్ట్రక్చర్ చూసుకున్నా కూడా బెటర్గానే ఉంది. అండ్ వీళ్ళకి సబ్సిడరీస్ ఉన్నాయి. ఎందుకు మాట్లాడుతున్నానంటే వీళ్ళు ఫండింగ్కి ఎందుకు వస్తున్నారు అనేది మనం నెక్స్ట్ మాట్లాడాలి. ఎందుకంటే వీళ్ళ బిజినెస్ ఎలా ఉన్నా కూడా వీళ్ళు ఎందుకు వస్తున్నారు అనేది మనకు చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఆఫర్ ఫర్ సేల్ ఉంది, ఫ్రెష్ ఇష్యూ ఉంది. ఆఫర్ ఫర్ సేల్ ఉంటే ఆల్రెడీ ఎగ్జిస్టర్ ఇన్వెస్టర్స్ వెళ్ళిపోతున్నారు అని మనం కొంచెం దాని గురించి ఏం డిస్కషన్ చేయం, ఓన్లీ బిజినెస్ వరకే మాట్లాడతాం. బట్ కాకపోతే ఇక్కడ ఫ్రెష్ ఇష్యూ ఉంది కాబట్టి మాట్లాడాల్సింది ఏంటి అంటే వీళ్ళు repayment and prepayment of borrowing సబ్సిడరీలో ఉన్న దీంట్లో కూడా వీళ్ళు ఏంటంటే వీళ్ళు ఇదివరకే చేసిన అప్పులను తీర్చుకోవడానికి వస్తున్నారు. పర్లేదు. ఇక్కడ మీరు ఏంటిదంటే బిజినెస్లో అప్పులను తీర్చుకోవడానికి రావడం అనేది నెగిటివ్ కాదు. ఎందుకంటే వాళ్ళ రెవెన్యూ నుంచి మిగిలాల్సిన ప్రాఫిట్ అనేది కొంచెం ఎక్కువగా మిగులుతుంది. ఎందుకంటే రెవెన్యూ నుంచి ఈ బారోయింగ్స్ ఉంటే వీళ్ళు ఇంట్రెస్ట్ పే చేయాల్సి వస్తుంది కాబట్టి కొద్ది ప్రాఫిట్ అనేది తక్కువ కనబడుతుంది. సో అది మనకు నెగిటివ్గా ఆలోచించుకోవచ్చు. అండ్ మోర్ ఓవర్ that వీళ్ళ బారోయింగ్స్ కూడా ఇంక్రీజింగ్గానే ఉన్నాయి. అండ్ వీళ్ళ రెవెన్యూ కూడా అంత ఎఫెక్టివ్గా లేదు. చూసుకోండి, ఇన్లైన్ ఇక్కడ తగ్గింది 2024లో. వీళ్ళ పర్ఫార్మెన్స్ ప్రాఫిట్ కూడా తగ్గుతుంది, ఇయర్ బై ఇయర్ తగ్గుతుంది. సో అందువల్ల దీన్ని మీరు అవాయిడ్ చేయండి. సనాతన్ టెక్స్టైల్ని మీరు అవాయిడ్ చేయండి. అంత బెస్ట్ రిటర్న్ అయితే ఇవ్వదు. అండ్ గ్రోత్ కూడా దీంట్లో ఎక్స్పెక్ట్ చేయాల్సిన అవసరం లేదు. సో మీకు ఈ బిజినెస్ ఎందుకు వద్దంటున్నాను అంటే మెయిన్ రీజన్ వచ్చేసి మాత్రం ట్యాక్సేషన్, జిఎస్టీ ట్యాక్సేషన్ అనేది చాలా ఇంపాక్ట్ క్రియేట్ చేసేది అని మీరు మైండ్లో ఉంచుకోండి. నెక్స్ట్ కంపెనీ వచ్చేసి ట్రాన్స్ రైల్. చూస్తున్నారా, ట్రాన్స్ రైల్. వీళ్ళు ఏంటంటే పవర్ రిలేటెడ్గా ఎక్విప్మెంట్స్ని, పవర్ ట్రాన్స్పోర్టేషన్ రిలేటెడ్గా ప్రాజెక్ట్స్ని చేస్తారు. మీరు క్లియర్గా చూసుకోవచ్చు, power transmissions and railways and civil construction and poles and lighting రిలేటెడ్గా వీళ్ళు ఉన్నారు. వీళ్ళ బిజినెస్ మోడల్ చూసుకోవచ్చు మీరు క్లియర్గా. వీళ్ళు ఏం చేస్తారు అంటే ఈ పోల్స్ ఉన్నాయి చూసారా, ఇవి డిజైన్ చేయడం, టెస్టింగ్ చేయడం, ఆ పోల్స్కి సంబంధించిన కావాల్సిన మెటీరియల్స్ని మ్యానుఫ్యాక్చరింగ్ చేయడం. చూస్తున్నారా, lattice towers, conductors and monopoles and తర్వాత వాటిని ఎస్టాబ్లిష్ చేయడం, ట్రాన్స్మిషన్ లైన్స్ని ఎస్టాబ్లిష్ చేయడం, సబ్స్టేషన్స్ కన్స్ట్రక్షన్ చేయడం, డిస్ట్రిబ్యూషన్ యూనిట్స్ని కన్స్ట్రక్ట్ చేయడం. వీళ్ళది బిజినెస్ చాలా బాగుంది. అండ్ మీరు క్లియర్గా చూసుకోవచ్చు, వాళ్ళ ఓవరాల్ బిజినెస్ అనేది ట్రాన్స్మిషన్లో ఉంది, సివిల్ కన్స్ట్రక్షన్లో ఉన్నది, సబ్స్టేషన్స్లో ఉన్నది, railway related, power related projects ఉంటాయి కదా లైనింగ్ అవి, అండ్ తర్వాత పోల్ లైటింగ్. బిజినెస్ బాగానే ఉంది, వీళ్ళ బిజినెస్ అనేది బాగానే, అండ్ నీడ్ కూడా ఉంటుంది. రియల్ టైంలో ఈ బిజినెస్ యొక్క నీడ్ అనేది బాగా ఉంటుంది. ఎందుకు ఉంటుంది అంటే మీరు చూసుకోవచ్చు, గ్రీన్ ఎనర్జీ అనేది ఇప్పుడు మార్కెట్లో గ్రీన్ ఎనర్జీ అని ఇప్పుడు మార్కెట్లో చాలామంది బాగా మాట్లాడుతున్నారు. ఈ గ్రీన్ ఎనర్జీ ప్రాజెక్ట్స్ అనేటివి క్లియర్గా వీటిని రిక్వైర్ చేస్తాయి. ఎందుకంటే వాళ్ళు కొత్త కొత్త లైన్స్ చేయాల్సి వస్తుంది, కొత్త కొత్త సబ్స్టేషన్స్ని కట్టాల్సి వస్తుంది, కొత్త కొత్త డిస్ట్రిబ్యూషన్ యూనిట్స్ని ఎందుకు కన్స్ట్రక్షన్ చేయాల్సి వస్తుంది. సో వీళ్ళకి అవసరం అనేది ఉంటుంది. ఇక్కడ మీరు వాళ్ళ అవసరం అనేది ఉంటుంది. అలా అవసరం ఉన్నది కదా అని మీరు అనుకుంటే క్లియర్గా వీళ్ళ అవసరం అనేది ఉంది, బట్ కాకపోతే ఆ అవసరాన్ని వీళ్ళకి అందించే వాళ్ళు ఉంటేనే వీళ్ళ బిజినెస్ నడుస్తుంది. ఎందుకు మాట్లాడుతున్నానంటే నేను క్లియర్గా డైరెక్ట్ వెళ్తాను. ఇవాళ మీరు చూసుకోవచ్చు. Okay, VA technology tender for 300 MLD desalination plant cancelled worth of 2700 crores. మీరు చూస్తున్నారా, ఇలాంటి ఒక ప్లాంట్ యొక్క ప్లాంట్ అనేది వీళ్ళు ఒక టెండర్ ప్లాన్ అనేది మిస్ అయినందుకు, దాని వర్త్ గింత మిస్ అయినందుకు చూడొచ్చు. ఇవాళ 1880 రూపాయల దగ్గర ఉన్న కంపెనీ షేర్ ఇవాళ 6300 రూపాయల దగ్గరికి ఓపెనింగ్ వచ్చింది. అది 1500 చిల్లరకి రీచ్ అయింది. నేను వీడియో చేసే ముందు చూశాను, అది 1500 చిల్లరకి చేరుకుంది. సో మీరు అర్థం చేసుకోవచ్చు, ఈ కంపెనీ కూడా ఇలాంటి టెండర్స్ మీద డిపెండ్ అయ్యి రన్ అయ్యే కంపెనీ క్లియర్గా. ఎందుకంటే రియాలిటీ మాట్లాడాలి, రియాలిటీ మాట్లాడినప్పుడు నేను మీకు రికమెండేషన్స్ ఇస్తే వేస్ట్. సో రియాలిటీ అనేది అది. ఇక్కడ ఈ కంపెనీ అనేది ఎలా వర్క్ అవుతుంది, కంపెనీ ఎలా రెవెన్యూని జనరేట్ చేస్తుంది అంటే ఈ కంపెనీ బిజినెస్ అంతా కూడా టెండర్స్ మీద డిపెండ్ అయి ఉంటుంది. సో వీళ్ళకి టెండర్స్ రాలేదు అనుకోండి, ప్రాబ్లమే. వీళ్ళకి ఒకవేళ టెండర్ వస్తే బెటర్. సో మీరు ఈ కంపెనీలో ఇన్వెస్ట్ చేయాలి అనుకుంటే నా రికమెండేషన్ ఏంటిదంటే ఇప్పటికన్నా టెండర్స్ వస్తే ఇన్వెస్ట్ చేయడం చాలా బెటర్. ఎందుకంటే అప్పుడు మంచి ప్రైస్ అప్రిషియేషన్ వస్తుంది. ఎందుకంటే వాళ్ళకి బిజినెస్ రెవెన్యూ గ్రోత్కి ఒక ప్రాజెక్ట్ అనేది ఉంది అని చెప్పడానికి ఉంటుంది. అంటే ఇప్పుడు లేవా అంటే మాత్రం ఇప్పుడు ఉన్నది మాత్రం ఈ కంపెనీ అనేది ఈ స్టేజ్కి రాదు, ఈ ipo దగ్గరికి రాదు, వస్తుంది. బట్ మనం చూద్దాం ఆ కంపెనీ అనేది ఎందుకు వస్తుంది ఫస్ట్ అనేది చూస్తే, కంపెనీ అనేది ఫ్రెష్ ఇష్యూ ఉంది, ఆఫర్ ఫర్ సేల్ ఉంది. అండ్ ఫ్రెష్ ఇష్యూలో కూడా చూసుకుంటే working capital expenditure and expenditure, capital expenditure అంటే కంపెనీ యొక్క బిజినెస్ యాక్టివిటీస్ కోసమే వీళ్ళు ఫ్రెష్ ఇష్యూ అనేది ఇష్యూ చేస్తున్నారు. అండ్ ఆఫర్ ఫర్ సేల్ కూడా ఉంది. సో మీరు అది క్లియర్గా అర్థం చేసుకోవచ్చు. కంపెనీ అనేది బిజినెస్ డెవలప్మెంట్ అంటే బిజినెస్ యొక్క working capital requirement. Working capital requirement అంటే మీరు క్లియర్గా అర్థం చేసుకోవచ్చు, ఆల్రెడీ ఉన్న వాళ్ళ వర్క్కి సంబంధించిన క్యాపిటల్ అంటే వర్క్కి కావాల్సిన డబ్బుల కోసం వస్తున్నారు. సో ఇది మీరు క్లియర్గా అర్థం చేసుకోవచ్చు. అండ్ కంపెనీ గురించి చూసుకున్నా కూడా అసెట్స్ చూసుకుంటే అసెట్స్ క్వాలిటీ సూపర్ ఉంది బాస్. మీరు కూడా చూసుకోవచ్చు, 2022, 23, 24 చూసుకుంటే అసెట్ క్వాలిటీ అనేది చాలా ఇంప్రూవ్గా ఉంది. అసెట్స్ అన్నిటికీ మార్కెట్లో చాలా ఇంపార్టెంట్. ఈక్విటీ సెగ్మెంట్స్లో క్లియర్గా మనం చూసుకోవాల్సింది అసెట్ క్వాలిటీ. ఇక్కడ చూసుకుంటే ఈ కంపెనీ అసెట్స్ వాల్యూ చాలా సూపర్గా ఉన్నాయి. సో మీరు నమ్మొచ్చు, కంపెనీలో ఒకవేళ ఇప్పుడు ఇన్వెస్ట్ చేసుకుని కూడా మీరు వెయిట్ చేయొచ్చు అనుకుంటే వెయిట్ చేయొచ్చు క్లియర్గా. అండ్ ఇక్కడ మీరు రెవెన్యూ కూడా చూసుకుంటే ఇన్లైన్లోనే ఉంది, పెరుగుతూనే ఉంది, చూడొచ్చు. రెవెన్యూ మార్చి వరకు 22, 23, 24 వరకు రెవెన్యూ అనేది పెరిగింది. అండ్ 25 కూడా బెటర్గానే ఉంటుంది అనుకుంటున్నాను. అండ్ మీరు కూడా చూసుకుంటే బారోయింగ్స్ కూడా అంత ఎఫెక్టివ్గా లేదు, కంపెనీకి ఉన్న అప్పులు కూడా ఏం ఎఫెక్టివ్గా లేవు. అండ్ ఈ టైంలో, ఈ ipo టైంలో వీళ్ళు ఈ వర్కింగ్ ఇప్పుడు ఈ ఫ్రెష్ ఇష్యూ చేస్తున్నారు కదా, ఈ ఫ్రెష్ ఇష్యూలోనే ఈ బారోయింగ్స్ని కూడా వీళ్ళు రెడ్యూస్ చేసుకోవచ్చు. బట్ చేసుకోవట్లేదు అంటే సంథింగ్ is wrong. But కాకపోతే వీళ్ళు ఆ రీపేమెంట్ అనేది చేయగలిగేంత కెపాసిటీ ఉన్నదని వీళ్ళు అనుకుంటున్నారు కాబట్టి మనం వీళ్ళని ట్రస్ట్ చేయొచ్చు. ఇక్కడ నేను ఈ కంపెనీ విషయంలో నా ఒపీనియన్ ఎలా ఉంది అంటే మీరు క్లియర్గా చూసుకోవచ్చు. ఈ కంపెనీ బిజినెస్ అనేది టెండర్స్ మీద వర్క్ అవుతుంది. సో టెండర్స్ అనేటివి పర్ఫెక్ట్గా కొత్త కొత్త ప్రాజెక్ట్స్ అనేటివి వీళ్ళు అచీవ్ చేస్తే ఈ కంపెనీ గ్రోత్ అనేది చాలా పెరుగుతుంది. If it is not happen, company growth అనేది అంత ఎఫెక్టివ్గా ఉండదు. ఎందుకు అని అంటే వీళ్ళకు ఉన్న ప్రాజెక్ట్స్ని మెయింటైన్ చేయడానికి సరిపోతుంది. ఎందుకంటే ఆ కంపెనీస్ లైన్స్ చేసినాయి కానివ్వండి, ఆ ప్రాజెక్ట్స్కి ఇట్లా చేసినవి ఉంటాయి కదా వీళ్ళు ఇదివరకు చేసినాయి, వాటి యొక్క మెయింటెనెన్సే సరిపోతుంది. బట్ ఇక్కడ వీళ్ళకి ఇంకా బిజినెస్ గ్రోత్ రావాలి అంటే మాత్రం పక్కా వీళ్ళు టెండర్స్ని అచీవ్ చేయాలి. అండ్ వీళ్ళ ఏంటిది ipo డీటెయిల్స్ చూసుకున్నా 19 to 23 మీరు క్లియర్గా ప్రైస్ బాండ్ కూడా 410 నుంచి 432 కొంచెం ఎక్స్పెన్సివ్గానే అనిపిస్తుంది. బట్ కాకపోతే వాళ్ళ అసెట్స్ క్వాలిటీ అలా ఉంది కాబట్టి పెట్టారు, అసెట్స్ క్వాలిటీ బాగుంది కాబట్టి ప్రైస్ బాండ్ అంతా పెట్టారని నేను అనుకుంటున్నాను. సో మీరు ట్రస్ట్ చేయొచ్చు, కంపెనీ నుంచి హై రిటర్న్ అనేది ఎక్స్పెక్ట్ చేయకున్నా కూడా, బట్ కాకపోతే మీరు మ్యాక్సిమం రిటర్న్ అనేది ఓ 10% 20% వస్తే చాలు అనుకుంటే మాత్రం మీరు ట్రై చేయొచ్చు. అండ్ ఇక్కడ మీరు ఏంటిది షేర్ అలొకేషన్స్ కూడా 35% ఉంది రిటైలర్స్కి, అది కూడా మీకు బెనిఫిట్ ఇచ్చేది. సో ఈ కంపెనీలో నేను న్యూట్రల్గా ఉన్నాను, అంటే అటు వద్దని చెప్పను, ఇటు కావాలని చెప్పను, న్యూట్రల్గా బిహేవ్ చేస్తున్నాను. అది మాత్రం మీరు గమనించండి. Okay, our next company Mamata total solution and flexible packaging. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఈ కంపెనీ అనేది మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ అండి. ఈ ప్రాజెక్ట్ ఇక్కడ ఊపడుతున్నాయి చూసారు, ఇలాంటి మ్యానుఫ్యాక్చరింగ్ బాపతి ఈ మిషనరీస్ని వీళ్ళు అమ్ముతారు, ప్రొడ్యూస్ చేసి అమ్ముతారు. కొత్త కొత్త ప్లాన్స్ ఎవరన్నా పెట్టుకోవాలనుకునే వాళ్ళకి మీరు ఇక్కడ చూసుకోవచ్చు, మనకి 5 layer, 3 layer, 5 layer, 7 layer covers ఉన్నాయి కదా, ఇక్కడ మీరు దీంట్లో అవుపడుతుంటాయి మిడిల్లో. ఇలాంటి కవర్స్ని తయారు చేసుకోవాలనుకునే వాళ్ళకి ప్లాంట్స్ కావాలంటే అలాంటి ప్లాంట్స్ని వీళ్ళు ఆ ప్లాంట్కి సంబంధించిన మిషనరీస్ని వీళ్ళు ప్రొవైడ్ చేస్తారు. అండ్ అలానే వీళ్ళు drive and bag making and అలానే పౌచ్ మేకింగ్ మిషనరీస్ ఉన్నాయి చూసారా, ఈ మిషనరీస్ని వీళ్ళు అమ్ముతారు, తయారు చేసి ఎవరన్నా కావాలనుకుంటే అమ్ముతారు. అండ్ అలానే ప్యాకేజింగ్ మిషన్స్, పల్సులు గిట్ల అవి ఉంటాయి కదా, పప్పులు ఉప్పులు గిట్ల ప్యాకింగ్ చేసేటివి, ఆ మిషనరీస్ని కూడా వీళ్ళు అమ్ముతారు. వీళ్ళంతా వీళ్ళ బిజినెస్ అంతా ఏంది అంటే ఈ మిషనరీస్ని అమ్మడం. ఇలాంటి మిషనరీస్ అమ్మే కంపెనీ ఐపీఓకి వస్తుంది అంటే ఎందుకు వచ్చి ఉంటుంది?
ఈ కంపెనీ రెవెన్యూ అనేది దేని మీద ఆధారపడుతుంది? సేల్స్ మీద. సేల్స్ గ్రోత్ కోసం అయితే వీళ్ళు రాలేరు కదా, సేల్స్ గ్రోత్ కోసం అయితే రాలేరు. సేల్స్ అనేది వీళ్ళ ప్రోడక్ట్ క్వాలిటీ మీద డిపెండ్ అయ్యి రన్ అవుతుంది. బట్ వీళ్ళు ఎందుకు వస్తున్నారు? ఏదైనా కంపెనీకి ఉన్న అప్పులు తీర్చుకోవడానికి వస్తున్నారా, లేకుంటే కంపెనీలో ఉన్న షేర్ హోల్డర్స్ ఎవరన్నా ఎగ్జిట్ కావడానికి వస్తున్నారా, ఇంకేదన్నా కారణం ఉందా అని చూద్దాం అనుకున్నాను నేను. అండ్ క్లియర్గా చూసుకుంటే వీళ్ళు 75 కంట్రీస్లో వీళ్ళ డిస్ట్రిబ్యూషన్ ఛానల్ ఉంది, చూసుకోవచ్చు. ఆఫర్ అనేది fully offer for sale. Already కంపెనీలో ఉన్న ఎగ్జిస్టెడ్ ఇన్వెస్టర్స్ వెళ్ళిపోతున్నారు. ఒకటి బాగా గుర్తుంచుకోండి, ఒక కంపెనీ నుంచి ప్రమోటర్స్ వెళ్ళిపోతే ఎప్పుడు పాజిటివ్గా కొంచెం తక్కువ చూస్తుంది మార్కెట్. మార్కెట్ కొంచెం పాజిటివ్గా తక్కువ చూస్తుంది. బట్ కాకపోతే ఒకవేళ పాజిటివ్గా చూడాల్సి వస్తే మాత్రం ఆ కంపెనీ యొక్క బిజినెస్ మోడల్ అనేది సూపర్గా ఉండాలి. బిజినెస్ మోడల్ అనేది సూపర్గా ఉండాలి. అది ఎలా అంటే ఒక హోటల్ సెక్టార్ అయిందనుకో ఇబ్బంది ఏమనిపించదు, హోటల్ సెక్టార్. లేదు ఒక బ్యాంకింగ్ సెక్టార్ రిలేటెడ్గా అయిందనుకోండి, అంటే క్యాపిటల్ హౌసింగ్ ఇట్లా ఉంటాయి కదా, క్యాపిటల్ హౌస్, అలాంటివి అయితే పెద్ద ఇబ్బంది ఏమి రాదు. ఇంకా రియాలిటీగా చెప్పాలి అంటే ఇంకేదన్నా మంచి మ్యానుఫ్యాక్చరింగ్ రిలేటెడ్గా అయితే సిమెంట్ కానివ్వండి, అవి ఉంటాయి కదా ప్రొడక్షన్ యూనిట్స్, స్టీల్ కానివ్వండి, అలాంటి కంపెనీస్ నుంచి వెళ్తే పెద్దగా ఇబ్బంది పడరు. ఎందుకంటే వాటి యొక్క బిజినెస్ మోడల్ అనేది డిఫరెంట్, దీని బిజినెస్ మోడల్ అనేది చాలా డిఫరెంట్గా ఉంది. అండ్ ఈ బిజినెస్ మోడల్ అనేది కొత్తగా చూస్తున్నాను. సో అట్రాక్టివ్నెస్ అనేది అంత త్వరగా ఎర్లీ ఇన్వెస్టర్స్కి రాకపోవచ్చు. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు, కంపెనీ బారోయింగ్స్ కూడా లిమిటెడ్గానే ఉన్నాయి, పెద్దగా ఇబ్బంది ఏమీ లేదు. అండ్ రెవెన్యూ కూడా అంత ఎఫెక్టివ్గా లేదు బాస్, చూసుకోవచ్చు, అంత ఎఫెక్టివ్గా అయితే ఏమీ లేదు. అండ్ రెవెన్యూ అనేది క్లియర్గా సేల్స్ మీద డిపెండ్ అయి ఉంటుంది. అండ్ ఈ ప్రోడక్ట్ సేల్స్ అనేది ఇంక్రీజ్ కావాలి అంటే చాలా కష్టంతో కూడుకున్న పని అని నేను అనుకుంటున్నాను. అండ్ అసెట్ క్వాలిటీ కూడా సేమ్ ఉంది, ఇంప్రూవైజేషన్ ఏం లేదు అసెట్ క్వాలిటీ కూడా. సో ఇక్కడ మీరు ఆలోచించుకోవచ్చు, మీరు ఈ కంపెనీని నేనైతే రికమెండ్ చేయట్లేదు, బట్ కాకపోతే క్లియర్గా చూసుకోవచ్చు, కంపెనీ షేర్ ప్రైస్ మాత్రం చాలా లోయర్గా ఉంది. లోయర్గా ఉందని చెప్పేసి కొందాం అనుకుంటే మీది ఇష్టం, మీకు ప్రాబ్లం కూడా క్రియేట్ కావచ్చు. ఎందుకంటే కంపెనీ అనేది అట్రాక్టివ్ పర్ఫార్మెన్స్ అనేది ఎర్లీ టైంలో ఇవ్వదు, ipo ఎర్లీ టైంలో ఇవ్వదు. చాలా కంపెనీస్ ipoకి లిస్టింగ్ అయిన తర్వాత ఫాలో అవ్వడం చూస్తారు. ఎందుకు అని అంటే అవి ఇన్వెస్టర్స్ని అట్రాక్ట్ చేయలేకపోవడం. సో ఇక్కడ ఏమవుతుంది, ఈ కంపెనీ కూడా ఇన్వెస్టర్స్ని అట్రాక్ట్ చేయలేదు అనుకోండి, ఎర్లీ ఇన్వెస్టర్స్ ఏమవుతారు, ఎగ్జిట్ అవుతారు. సో అప్పుడు ఏమైతే షేర్ వాల్యూ తగ్గుతుంది, అది ప్రాబ్లం క్రియేట్ చేసే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే మీరు చూసుకోవచ్చు, ఎర్లీ ఇన్వెస్టర్స్ అనే వాళ్ళు వెయిట్ చేయరు. ipoలో ఇన్వెస్ట్ చేసిన వాళ్ళు ఏంటంటే చాలా మంది షార్ట్ టైంలో ప్రాఫిట్స్ కావాలనుకుంటారు, అది రాలేదనుకోండి ఎగ్జిట్ అవుతా అంటారు. అప్పుడు మీకు కొంచెం రిస్క్ని క్రియేట్ అయ్యే చాయిస్ ఉంది. అండ్ ఇక్కడ మీరు రిటైల్ కోటా కూడా 35% ఉంది. సో నేను దీన్ని కూడా రికమెండ్ చేయాలనుకోవట్లేదు. మీరు చూసిన ఫస్ట్ సనాతన్ టెక్స్టైల్, ఈ మమతా మిషనరీ, ఈ రెండింటిని నేను ఏంటిది అంత పర్ఫెక్ట్గా రికమెండ్ చేయదలుచుకోలేదు. ఇంత ట్రాన్స్మిషన్ సంబంధించింది అయితే అది క్లియర్, ట్రాన్స్కోకి సంబంధించింది అయితే, పవర్ సెక్టర్కి సంబంధించింది అయితే ఆ కంపెనీ నేను కొంచెం న్యూట్రల్గా ఉన్నాను. ఓకే, అందులో మాత్రం ఎటువంటి ప్రాబ్లం లేదు. నెక్స్ట్ మనం మాట్లాడబోయే 2 కంపెనీస్ మాత్రం నేను పర్ఫెక్ట్గా వాటి ఒపీనియన్ పట్ల చాలా పాజిటివ్గా ఉన్నాను. అది ఎందుకు అనేది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
DAM Capital, our next IPO company is DAM Capital. మార్కెట్లో చాలా మంది ఈ కంపెనీ గురించి మాట్లాడుతున్నారు, ఎందుకంటే ఇది మార్కెట్ రిలేటెడ్గా యాక్టివిటీస్ని పర్ఫామ్ చేసే కంపెనీ. సో మెనీ ఇన్వెస్టర్స్, మార్కెట్లో ఉన్న పెద్ద పెద్ద ఎక్స్పర్ట్స్ అందరూ కూడా ఈ కంపెనీ గురించి, ఈ కంపెనీస్ యొక్క యాక్టివిటీస్ గురించి రెగ్యులర్గా మాట్లాడుతుంటారు. కాబట్టి ఈ కంపెనీ గురించి చాలా పాజిటివ్గా ఉన్నారు. ఎందుకు అని అంటే ఈ కంపెనీ అనేది ఇన్వెస్ట్మెంట్ బ్యాంకింగ్ కంపెనీ. సో మీరు క్లియర్గా అర్థం చేసుకోవచ్చు స్టాక్ మార్కెట్లో ఈ ఇన్వెస్ట్మెంట్ బ్యాంకర్ యొక్క ఇంపార్టెన్స్ అనేది ఎంత ఉంటుంది అని. అండ్ అలానే మార్కెట్లో చాలా మంది ఇన్వెస్ట్మెంట్ బ్యాంకర్స్ ఉన్నారు, అలా తప్పుగా ఏం అర్థం అనుకోవద్దు. బట్ కాకపోతే ఎప్పుడైనా కూడా ఇన్వెస్ట్మెంట్ బ్యాంకర్కి ఎప్పుడు పాజిటివ్ గ్రోత్ అనేది ఉంటుంది, ఎందుకంటే వాళ్ళు ఇన్వెస్ట్మెంట్స్ అనేటివి పర్ఫెక్ట్గా చేస్తారు. అండ్ వాళ్ళ మేనేజ్మెంట్ స్ట్రక్చర్ కూడా ఇన్వెస్టర్స్ అనే వాళ్ళకి ట్రస్ట్ని క్రియేట్ చేసేందుకు ఉంటుంది. కాబట్టి ఫండమెంటల్గా వీళ్ళ బిజినెస్ మోడల్ అనేది ట్రస్టబుల్, ఫండమెంటల్గా బిజినెస్ మోడల్ ట్రస్టబుల్. సో అందుకే నేను ఈ కంపెనీని పర్ఫెక్ట్గా ట్రస్ట్ చేస్తున్నాను, ఎందుకంటే యాజ్ ఏ వెల్ నోన్ పర్సన్గా, అంటే ఈ కంపెనీస్ యొక్క యాక్టివిటీస్ ఎలా ఉంటాయనేది తెలుసు కాబట్టి. అండ్ మీరు క్లియర్గా చూసుకోవచ్చు, ఈ కంపెనీ అనేది ఈ ఇయర్లోనే 3 IPOస్ని లాంచ్ చేసింది, 3 క్వాలిఫైడ్ ఇన్స్టిట్యూషనల్ ప్లేస్మెంట్స్ని లాంచ్ చేసింది, ఆఫర్ ఫర్ సేల్ ఒకటి, రైట్ ఇష్యూ అండ్ బైబ్యాక్ ఒకటి కండక్ట్ చేసింది. మీరు క్లియర్గా చూసుకోవచ్చు ఈ కంపెనీ చేసింది. అంటే ఇవన్నీ కూడా stock market రిలేటెడ్ యాక్టివిటీస్ని పర్ఫామ్ చేస్తుంది. బట్ కాకపోతే ఏది స్టాక్ మార్కెట్లో జరగాలన్నా వీళ్ళ యొక్క నీడ్ అనేది ఉంటుంది, అంతేనే కదా. ఈ ఇన్వెస్ట్మెంట్ బ్యాంకర్స్ యొక్క నీడ్ అనేది ఉంటుంది కాబట్టి సో మనం దాన్ని ట్రస్ట్ చేయొచ్చు. అండ్ క్లియర్గా మోర్ ఓవర్ that మీరు చూసుకోవచ్చు, మార్కెట్లో ఉన్న ఈ మోతిలాల్ ఓస్వాల్ కానివ్వండి, ఏంజిల్ కానివ్వండి, ఐసిఐసిఐ నువామా వెల్త్ కానివ్వండి, ఇవన్నీ కూడా దీంట్లో కొన్ని ఏంటిది డిస్కౌంట్ బ్రోకర్స్ ఉన్నారు. అండ్ అలానే ఇలాంటి నువామా అండ్ ఐసిఐసిఐ సెక్యూరిటీస్ లాంటి ఈ ఇన్వెస్ట్మెంట్ బ్యాంకర్స్ ఉన్నారు. ఇలా చూసుకుంటే ఈ సెగ్మెంట్లో చూసుకుంటే, ఈ సెక్టర్లో చూసుకుంటే ఏ కంపెనీ అయినా కూడా మీరు లాస్ ఇచ్చింది, ఒక ఇయర్లో మంచి రిటర్న్స్ ఇవ్వలేదు అని చెప్పగలుగుతారా? ఎవ్వరు చెప్పలేరు. ఎందుకంటే ఇప్పటికీ ఒకవేళ ఎవరన్నా మంచి ఇన్వెస్ట్మెంట్ చేయాలి అని అనుకుంటున్నప్పుడు సేఫ్ ఇన్వెస్ట్మెంట్స్ ఏదన్నా ప్లాన్ చేసుకోవాలంటే వాళ్ళకి పక్కా ఈ కంపెనీ షేర్స్ని రికమెండ్ చేస్తారా చేయరా మీరు ఆలోచించుకోవచ్చు. పక్కా చేస్తారు ఎవరైనా కూడా. సేఫ్ ఇన్వెస్ట్మెంట్ కావాలి అంటే ఓకే పర్లేదు మీరు మోతిలాల్ ఓస్వాల్లో ఇన్వెస్ట్ చేసుకోండి అంటాను, లేకుంటే నువామా వెళ్తా అంటాను, నేను ఐసిఐసిఐ సెక్యూరిటీస్ కూడా చెప్తాను. సో ఇక్కడ ఏంటిది, సేఫ్ ఇన్వెస్ట్మెంట్స్కి నేను ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చే కంపెనీస్లో ఇది ఒక ఈ సెక్టార్ సంబంధించిన కంపెనీస్ కూడా ఒకటి. సో అలాంటి సెక్టార్కి ఈ కంపెనీ వస్తుంది అంటే మీరు అర్థం చేసుకోవచ్చు ఆ కంపెనీ పట్ల నేను ఎంత ట్రస్ట్గా ఉన్నాను అనేది. అసలు సెక్టార్ నుంచి వస్తుంది. అందుకే మార్కెట్లో చాలా మంది ఈ కంపెనీ షేర్స్ కోసం బాగా ట్రై చేస్తున్నారు. మోర్ దెన్ ఈ కంపెనీ షేర్స్ మంచి రిటర్న్ కూడా ఇవ్వగలుగుతాయి. మీరు కూడా చూసుకోవచ్చు, ప్రైస్ బాండ్ కూడా 269 283. ఇంత తక్కువగా ఎందుకు ఉందంటే చూసుకోవచ్చు, ఫేస్ వాల్యూ చాలాసార్లు స్ప్లిట్ అయింది. స్ప్లిట్ అయింది అంటే ఈజీగా షేర్ వాల్యూ తగ్గుతుంది. స్ప్లిట్ కాక 10 ఉండేది ఉంటే ఈ పాటికి ఇది ఒక 1000 రూపీస్ చేంజ్ ఉంటుంది. బట్ ఇకపోతే ఇక్కడ ఫేస్ వాల్యూ స్ప్లిట్ అయింది కాబట్టి 1000 రూపీస్ నుంచి తక్కువగా ఉంది. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు, 19th నుంచి 23 మధ్యలో రిటైల్ కోటా కూడా 35% ఉంది. ఈ కంపెనీని ట్రై చేయండి. మనం మామూలుగా చూస్తారు కదా, తమ్నీల్స్లో చూస్తారు కదా, 100% రిటర్న్ ఇస్తుంది, 2x 1x అని అంటారు కదా, 2x 3x అని. కంపల్సరీ ఇది ఒకటి క్లియర్గా చెప్తున్నాను, 500 వరకు ఈజీగా ఈ డేట్ మన నెక్స్ట్ డిసెంబర్ వరకు ఇది ఈజీగా రీచ్ కాగలుగుతుంది. అంత కాన్ఫిడెంట్గా చెప్తాను, ఎందుకంటే రెవెన్యూ ఆపరేషన్స్ అలా ఉంటాయి, వీళ్ళే బిజినెస్ గ్రోత్ కూడా ఉంటుంది. స్టాక్ మార్కెట్లోకి వచ్చిన తర్వాత వెరీ ట్రస్టబుల్గా ఉంటుంది, ఎందుకంటే జెన్యూనిటీ అనేది రెగ్యులర్గా వీళ్ళు రిప్రజెంట్ చేస్తారు. వీళ్ళ యాక్టివిటీస్ గురించి కూడా మార్కెట్లో రెగ్యులర్గా సర్క్యులేట్ అవుతాయి కాబట్టి ఇన్వెస్టర్స్ ఈజీగా అట్రాక్ట్ అవుతారు ఇలాంటి కంపెనీస్ పట్ల. సో అది మీకు బెస్ట్ గ్రోత్నిచ్చే ఆబ్జెక్టివ్. సో దీన్ని మీరు బాగా ట్రస్ట్ చేయండి. ఈ కంపెనీ పట్ల నేను చాలా పాజిటివ్గా ఉన్నాను. ఎందుకు పాజిటివ్గా ఉన్నాను అనేది కూడా మీకు రికమెండేషన్లో చెప్పాను, చూపిస్తూ ఈ కంపెనీ యొక్క సెక్టార్స్లో ఉన్న, ఈ కంపెనీ ఏ సెక్టార్ నుంచి వస్తుందో ఆ సెక్టార్లో ఉన్న ఆల్రెడీ ఎగ్జిస్టెడ్ కంపెనీస్ ఎంత బాగా పర్ఫామ్ చేస్తున్నాయో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. క్లియర్గా మనం నెక్స్ట్ కంపెనీకి వెళ్తే, our next company Concord Enviro. నేను ఈ కంపెనీ బిజినెస్ మోడల్ చూసిన తర్వాత చాలా పాజిటివ్ రెస్పాన్స్గా ఉన్నాను. మీరు చూసుకోవచ్చు, ఈ కంపెనీ ఏం చేస్తుంది అంటే వాటర్ వేస్టేజెస్ని రెడ్యూస్ చేయడానికి వీళ్ళు ప్లాంట్స్ని ఇక్కడ ఒకడుతున్నాయి చూసారా, ఈ ప్లాంట్స్ని కన్స్ట్రక్షన్ చేసి మెయింటెనెన్స్ చేసే కంపెనీ అన్నట్టు. ఎవరికి ఇలాంటి పెద్ద పెద్ద ప్లాంట్స్ ఎవరికి పనికి వస్తాయి మీరు క్లియర్గా చూసుకోవచ్చు. బిజినెస్ పెద్ద పెద్ద ఇండస్ట్రీస్లో ఉన్న వాటర్ వేస్టేజెస్ని ఈజీగా ఎన్విరాన్మెంట్లోకి వదిలేస్తే ఎన్విరాన్మెంటల్ బోర్డు ఊకోదు కదా, ఊకుంటుందా? ఎప్పుడు ఊకోదు. ఎన్విరాన్మెంటల్ సేఫ్టీ అనేది కంపల్సరీ ఇండస్ట్రీస్ ఫాలో కావాలి. అందులో ఈ వాటర్ వేస్టేజ్ రిలేటెడ్గా చాలా ఇంపాక్ట్ క్రియేట్ చేసే ఆబ్జెక్ట్. సో ఆ వాటర్ వేస్టేజ్కి రిలేటెడ్గా వీళ్ళు ఏం చేస్తారు, ఇలాంటి ఏంటి ప్లాంట్స్ని కండక్ట్ చేసి వాటర్లో ఉన్న కెమికల్ వేస్టేజ్ని తీసేసి వాటర్ని ప్యూరిఫై చేసి బయటికి వదిలేసే కంపెనీ అన్నట్టు. సో ఈ కంపెనీ నీడ్ అనేది ప్రతి కంపెనీకి ఉంటుంది. వీళ్ళు క్లియర్గా చూసుకోవచ్చు, వీళ్ళ client base 300 and across the world 310 ఏంటిది క్లయింట్స్ ఉన్నారు వీళ్ళకి ఇప్పటికీ 310 clients across the world. So world వైజ్గా వీళ్ళ యాక్టివిటీస్ని పర్ఫామ్ చేస్తున్నారు. వీళ్ళు క్లియర్గా వీళ్ళ బిజినెస్ ఏంటిది అని అంటే మీరు చూసుకోవచ్చు, సేఫ్ వాటర్, సేఫ్ వాటర్, వాటర్లో ఉన్న వేస్టేజెస్ని ప్యూరిఫై చేసి వీళ్ళు క్లియర్గా సప్లై చేయాల్సి వస్తుంది. వీళ్ళు ఏంటిది ప్లాంట్ ఆపరేషన్స్ అండ్ మెయింటెనెన్స్. వీళ్ళు మేజర్గా చేసింది అంటే ప్లాంట్స్ని కంట్రాక్ట్ చేయడం, వాటి మెయింటెనెన్స్ చూసుకోవడం. కన్జ్యూమబుల్స్ అండ్ స్పేర్స్, కన్జ్యూమబుల్స్ ఏమన్నా రిక్వైర్మెంట్స్ ఉంటాయి కదా, వీటిని వాటికి సంబంధించిన స్పేర్స్ని కూడా వీళ్ళు తయారు చేయడం, మ్యానుఫ్యాక్చరింగ్ చేయడం, అలానే వాటిని బిల్డ్ చేయడం. అండ్ తర్వాత రిహాబిలేషన్ అండ్ మాడిఫికేషన్, ఒకవేళ ప్లాంట్లో ఏమన్నా చేంజెస్ తీసుకురావాలన్నా మిషనరీ కావచ్చు, వాళ్ళు ఫిల్టర్ వాళ్ళు ఫిల్టరైజేషన్ చేస్తున్న ప్లాంట్ యొక్క ఏంటిది వేస్టేజెస్, వాటర్ వేస్టేజ్ అనేది ఇంక్రీజ్ అయినప్పుడు వాళ్ళు దాంట్లో ఏదైనా మాడిఫికేషన్ తీసుకురావాలన్నా కూడా తీసుకురాగలుగుతారు. సో వీళ్ళది purely water solution, total water management services వీళ్ళది పర్ఫెక్ట్గా. అంటే వీళ్ళు క్లియర్గా ఇండస్ట్రీస్ వైజ్గా వస్తున్న వేస్ట్ వాటర్ని వీళ్ళు ఏంటిది ప్యూరిఫై చేసి ఆ వాటర్ని మళ్ళీ ఎలా ఉపయోగించుకోవచ్చు అనేదాన్ని చూపించే కంపెనీ ఇది. ఎన్విరాన్మెంటల్ ఎకో ఫ్రెండ్లీ ఈ బిజినెస్ మోడల్ అనేది చాలా బెటర్గా ఉంటుంది. అండ్ ఈ బిజినెస్ అనేది క్లియర్గా చూసుకుంటే వీళ్ళకి సబ్సిడరీస్ ఉన్నారు. ఇది పక్కా పెడితే మనం కొంచెం కంపెనీ యొక్క బిజినెస్ ఆపరేషన్స్ చూసుకున్నా కూడా రెవెన్యూ కూడా బాగానే ఉంది బాస్, చూసుకోవచ్చు. రెవెన్యూ బాగా ఉంది, ఉందా, పర్ఫెక్ట్ ఉంది. ప్రాఫిట్ కూడా ఇయర్ అండ్ ఇయర్ పెరుగుతూనే ఉంది పర్ఫెక్ట్గా. అండ్ వీళ్ళకి ఇక్కడ బెటర్ అడ్వాంటేజ్ బాగా ఉంటుంది. వీళ్ళకి టాక్సేషన్స్ కొంచెం చాలా తక్కువగా ఉంటాయి, ఎందుకంటే వీళ్ళు ఎన్విరాన్మెంటల్ రిలేటెడ్గా వర్క్ చేస్తారు కాబట్టి ఇలాంటి కంపెనీస్ యొక్క రెవెన్యూస్లో నుంచి ట్యాక్సెస్ చాలా తక్కువ పోతాయి. అంటే అవంటిది రెవెన్యూ తర్వాత రెవెన్యూ నుంచి కాస్ట్ పోయిన తర్వాత ట్యాక్స్ ఉంటాయి కదా, ఎర్నింగ్ బిఫోర్ ఇన్కమ్ ట్యాక్స్ నుంచి ఎర్నింగ్ బిఫోర్ ఆఫ్టర్ ట్యాక్స్కి వచ్చేసరికి పెద్ద ఎఫెక్టివ్గా చేంజెస్ కనబడవు. ఇది బాగా బెటర్గా ఉంటుంది. అండ్ కంపెనీ బారోయింగ్స్ ఎక్కువ ఉన్నాయి. సో అండ్ ఈ ipo వచ్చింది కూడా బారోయింగ్స్ని రెడ్యూస్ చేసుకోవడానికి మీరు చూసుకోవచ్చు. మనం క్లియర్గా ఫ్రెష్ ఇష్యూ కూడా ఉంది, మీరు చూస్తున్నారు కదా, ఆఫర్ ఫర్ సేల్ ఉంది, ఫ్రెష్ ఇష్యూ ఉంది. అండ్ ఫ్రెష్ ఇష్యూలో చూసుకోవచ్చు investments in own our own subsidiary company and అలానే investments only own subsidiary. So అది వీళ్ళు బారోయింగ్స్కి రాలేదా, వచ్చారు. Repayment and full of partial prepayment ఉంది, నేను అదే చూశాను. రీపేమెంట్ అండ్ ప్రీపేమెంట్ ఉంది, ఇక్కడ కూడా పేమెంట్ కూడా ఉంది. కొంచెం వీళ్ళు రీపేమెంట్ అండ్ ప్రీపేమెంట్స్ కూడా చేస్తున్నారు, బట్ ఎక్కువ మొత్తంలో అయితే చేయట్లేదు. చూసుకోవచ్చు బారోయింగ్స్ కూడా ఎక్కువ ఉన్నాయి, బట్ కాకపోతే వాళ్ళు మొత్తం చేయట్లేదు. అండ్ వాళ్ళకి గవర్నమెంట్ ఏంటిది వీళ్ళకి మేజర్గా నాకు తెలిసి ఏంటంటే స్కీమ్స్ ప్రొవైడ్ చేసి ఉండొచ్చు. సో ఆ బారోయింగ్స్ అనేవి ఆ స్కీమ్స్ నుంచి తీసుకుని ఉండొచ్చు అనుకుంటున్నాను నేను. ఎందుకంటే వీళ్ళ బిజినెస్ మోడల్ ఏంటిది ఎన్విరాన్మెంటల్ ఎకో ఫ్రెండ్లీ కదా, మీరు చూసుకోవచ్చు ఎన్విరాన్మెంటల్ ఎకో ఫ్రెండ్లీ ప్రాజెక్ట్ కాబట్టి వీళ్ళకి సబ్సిడరీస్ అనేది క్లియర్గా ఇస్తారు. గవర్నమెంట్ కంపల్సరీ ఇలాంటి ప్లాన్స్కి కంపల్సరీ ఎంకరేజ్మెంట్ అనేది ఇస్తుంది. సో అలాంటి సబ్సిడరీస్లో నుంచి వీళ్ళు తీసుకున్న బారోయింగ్స్ అయ్యి ఉంటాయని నేను అనుకుంటున్నాను. అండ్ అసెట్ క్వాలిటీ కూడా బాగానే ఉంది, మీరు చూసుకోవచ్చు. అసెట్ క్వాలిటీ కూడా బాగానే ఉంది, నెట్వర్త్ కూడా. మీరు ఈ కంపెనీ పట్ల నేనేమనుకుంటున్నానంటే ఈ ప్రైస్ బాండ్ అనేది కొంచెం ఎక్కువగానే ఉన్నట్టు కనబడ్డా కూడా బిజినెస్ మోడల్ చాలా మంచిది. బిజినెస్ మోడల్ చాలా మంచిది. రిస్క్ కెపాసిటీ చాలా తక్కువ. రిస్క్ కెపాసిటీ చాలా తక్కువ. ఎందుకు అంటే వీళ్ళ రెవెన్యూ అనేది స్టేబుల్గా ఉంటుంది. ఎందుకంటే ప్లాంట్ మెయింటెనెన్స్ కంపల్సరీ రెగ్యులర్గా ఉంటుంది. New constructions, new plant acquisitions అనేది రెగ్యులర్గా వస్తాయి. ఎందుకంటే వీళ్ళు కొత్త కొత్త ప్లాంట్స్ అనేది కొత్త కొత్త ఇండస్ట్రీస్లో పెట్టడానికి చాలా అవకాశం ఉంటుంది. అందుకే వీళ్ళు క్లియర్గా వీళ్ళు బోరింగ్స్ కూడా చూసుకుంటే కూడా Investments in our only own subsidiaries. Only own subsidiaries. సబ్సిడరీస్లో ఎందుకు ఇన్వెస్ట్ చేస్తున్నారంటే ఆ సబ్సిడరీస్ అనేటివి క్లియర్గా మార్కెట్లో న్యూ బిజినెస్ యాక్టివిటీస్ని పర్ఫామ్ చేయడానికి అది బాగా పనిచేస్తుంది. మోర్ ఓవర్ that మీరు ఇక్కడ చూసుకుంటే ఇక్కడ ఏంటంటే ప్రైస్ బాండ్ కొంచెం ఎక్స్పెన్సివ్గా అనిపించవచ్చు, మరి కాకపోతే ట్రస్టబుల్ రిస్క్ అనేది చాలా తక్కువగా ఉంది. రిస్క్ అనేది చాలా తక్కువగా ఉంది నేను అనుకుంటున్నాను. మీకు ఎలా అనిపించింది అనేది మీ ఇష్టం. ఎందుకంటే నేను ఈ బిజినెస్ని ఎందుకు ట్రస్టబుల్ అంటున్నాను, రిస్క్ ఫ్రీ అంటున్నాను అంటే బిజినెస్ యొక్క మోడల్ అనేది పర్ఫెక్ట్గా ఉంది. ఎన్విరాన్మెంటల్ ఎకో ఫ్రెండ్లీ, మీరు క్లియర్గా చూసుకోవచ్చు వాటర్ గురించి మార్కెట్లో ఎంత ఖర్చు చేస్తున్నాం అనేది. ఇదివరకు వాటర్ మనం కొనుక్కోపోయేది, ఇప్పుడు కొనుక్కుంటున్నాం. అయితే డ్రింకింగ్ వాటర్ అయినా కావచ్చు, మిగతా వాటర్ అయినా కూడా. సో వాటర్ రిసోర్స్ అనేటివి చాలా ఇంపార్టెంట్. ఆ వాటర్ రిసోర్సెస్లో నుంచి వీళ్ళ బిజినెస్ అనేది డిఫరెంట్. ఇంకేంటిది, ఆ వాటర్లో ఉన్న వేస్టేజ్ని రెడ్యూస్ చేయడానికి, ఆ వాటర్ అనేది మళ్ళీ రీయూజబుల్గా మార్చడానికి ఉపయోగించే ప్లాంట్స్. ఈ ప్లాంట్స్ అనేటివి గవర్నమెంట్స్ కూడా కండక్ట్ చేస్తున్నాయి. ఇప్పుడు హుస్సేన్ సాగర్ దగ్గర ఒకటి ఉంటుంది, ఉండదా? వాటర్ ఫిల్టరైజేషన్ చేస్తుంది, ఇలా ఉంటుంది, ఏంటిది సేమ్ ఇలానే ఉంటాయి, మీరు చూసి ఉండొచ్చు. ఇందులో వాటర్ ఊరికే ఫిల్టర్ రొటేట్ చేయబడుతుంటాయి, మీరు చూడొచ్చు. ఇక్కడ అలాంటి ప్లాంట్స్ నీడ్ అనేది ఫ్యూచర్లో ఇంకా బాగా పెరుగుతాయి, ఎందుకంటే వాటర్ క్వాలిటీ అనేది రెడ్యూస్ అవుతుంది రియల్ టైంలో. సో ఇలాంటి ప్లాంట్స్ నీడ్ అనేది టైం టు టైం ప్రతి గవర్నమెంట్కి కూడా ప్రతి ఏరియాలో ప్రతి సిటీలో వస్తే వీళ్ళకి బెటరా కాదా? సో ఫ్యూచర్ అనేది ఈ కంపెనీ మీద బాగా ఎక్స్పెక్టేషన్ ఉంది నాకు, ఎందుకంటే రియల్ టైంలో చూస్తున్నాం కాబట్టి, రియల్ టైంలో వాటి యూసేజ్ అనేది ఎలా జరుగుతుంది అనేది కొంచెం ఐడియా ఉంది కాబట్టి నేనేమనుకుంటున్నానంటే ఈ కంపెనీ ఫ్యూచర్ భవిష్యత్తు కోసం మనం సెలెక్ట్ చేసుకుంటే మాత్రం మంచి రిటర్న్స్ ఇస్తుంది. అండ్ చాలా మంది కూడా ఇన్వెస్టర్స్ ఆ బేసిస్లోనే ఈ కంపెనీకి వెళ్తారు. నేనైతే ట్రస్ట్ చేస్తున్నాను. కొంచెం ప్రైస్ బాండ్ ఎక్కువ ఉంది అని అనుకుంటే మీకు ట్రై చేయకపోతే మీ ఇష్టం, బట్ కాకపోతే నేనైతే ట్రై చేస్తాను. ఇది నా ఫస్ట్ ప్రిఫరెన్స్. ఓకే, ఈ వీడియోలో నేను మొత్తం 5 కంపెనీస్ మాట్లాడాను. అందులో 2 కంపెనీస్ని అవాయిడ్ చేశాను, 1 కంపెనీ పట్ల న్యూట్రల్గా ఉన్నాను, 2 కంపెనీస్ పట్ల కొంచెం పాజిటివ్ ఒపీనియన్తో ఉన్నాను. ఎందుకు ఆ బిజినెస్ మోడల్ ఎలా ఉంది, నేను ఎందుకు ఆ కంపెనీ నుంచి రెవెన్యూని 100% ప్రాఫిటబుల్గా ఎక్స్పెక్ట్ చేస్తున్నాను అనేది మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఈ విషయం మీకు నచ్చితే మీరు దీనికి తగ్గట్టుగా ప్లాన్ చేసుకోండి. ఈ విషయంలో నేను ఏం మాట్లాడాను, ipo ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నప్పుడు ఎలా ఇన్వెస్ట్మెంట్స్ని ప్లాన్ చేసుకోవాలి, బిజినెస్కి ఎంత ఇంపార్టెన్స్ ఇవ్వాలి అనేది కూడా మీకు ఇందులో రిప్రజెంట్ అయ్యింది అనుకుంటున్నాను. సో అది కూడా మీకు హెల్ప్ అయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను కొంచెం ఎంకరేజ్ చేయండి. Thank you.